ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్యశాఖ మంత్రులైనటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ సమస్యలను మరి సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఏవైతే మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ప్రమోషన్ ఛానల్ కావచ్చు, సరెండర్ లీవ్కి సంబంధించినటువంటి బకాయిలు కావచ్చు, మరి అదేవిధంగా వివిధ రకాలైనటువంటి అనేక సమస్యలను గురించి మరి సార్తో చర్చించడం జరిగింది. దాంతోపాటు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి సార్ గారు మరి సానుకూలంగా స్పందించి మన యొక్క సమస్యలను మరి మన రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయ కమిటీలో మరి సార్ కూడా మరి ముఖ్య సభ్యులు కనుక మరి మా కమిటీలో మీ విషయాలను సంబంధించి చర్చించేటప్పుడు ఖచ్చితంగా మరి ప్రభుత్వం దృష్టికి మరియు గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు మీ సమస్యలను పరిష్కరిస్తామని సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సందర్భంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఏపీ GWSF 138/2020కి సంబంధించినటువంటి యూనియన్ సభ్యులందరికీ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఆరోగ్య శాఖ మంత్రి గారైన సత్యకుమార్ సార్ గారు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా గ్రామ వార్డు సచివాలయం సమస్యలు ఏవైతే ఉన్నాయో, నోషనల్ ఇంక్రిమెంట్స్ కావచ్చు, మా ప్రమోషన్ ఛానల్ కావచ్చు, మాతృశాఖలో మా డిపార్ట్మెంట్ని జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ని విలీనం చేయడం కావచ్చు, ఇటువంటి కీలకమైన విషయాలకు సంబంధించి రిప్రజెంటేషన్ సత్యకుమార్ సార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి సార్ స్పందించి, సానుకూలంగా స్పందించి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది.
మరి మా యొక్క ప్రతి విషయాన్ని కూడా నిజం నిప్పు లాంటిది అని ఎల్లవేళలా మాకు సపోర్ట్గా ఉన్నటువంటి AKTV NEWS అన్నగారు ఉదయగిరి శివరామన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.